भारत माता की जय। भारत माता की जय। भारत माता की जय। మాతరం మాతరం వందే మాతరం. మాతరం మాతరం వందే మాతరం.
भारत माता की जय। भारत माता की जय। भारत माता की जय।
भारत माता की जय। भारत माता की जय। भारत माता की जय।
76వ గణతంత్ర దినోత్సవానికి అడుగుపెట్టాము. 75 సంవత్సరాలు మనం ఈ యొక్క భారత రాజ్యాంగంలో గణతంత్ర దినోత్సవాన్ని పొందుపరిచిన రోజు నుంచి కూడా మనం ఎంతో ఉత్సాహంగా నడుపుకుంటున్నాం. అయితే ఈ యొక్క 75 సంవత్సరాల గణతంత్ర దినోత్సవంలో ఈ భారతదేశంలో సుమారు 60 సంవత్సరాలు కాంగ్రెస్ పాలన జరిగింది. మరో ఇతర 15 సంవత్సరాలు జరగడం జరిగింది. 60 సంవత్సరాల కాంగ్రెస్ చరిత్రలో భారత రాజ్యాంగానికి తగిన గుర్తింపు లేకుండా, భారత రాజ్యాంగాన్ని ఎక్కడా కూడా ఎలివేట్ చేయకుండా, హక్కులను కానీ, స్వేచ్ఛను కానీ, భావ స్వేచ్ఛను కానీ అణగదొక్కి భారత రాజ్యాంగాన్ని తన ఇష్టానుసారం అనుభవించిన కాంగ్రెస్ ఈరోజు భారత రాజ్యాంగాన్ని కించపరుస్తూ, భారత రాజ్యాంగాన్ని ఎంతో గొప్పగా గౌరవంగా ప్రజల్లోకి తీసుకెళ్లి ప్రజల యొక్క స్వేచ్ఛా వాయువుల్ని పీల్చే విధంగా, వాళ్ళ హక్కుల్ని కాపాడుకునే విధంగా, వాళ్ళు స్వేచ్ఛగా జీవించేదానికి కల్పించిన అనేక రాజ్యాంగ సవరణల్ని ఈరోజు భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ఏర్పాటు చేస్తే దీన్ని తప్పుపడతాం కాంగ్రెస్ యొక్క నైజం, కమ్యూనిస్టుల యొక్క నైజం. అయితే మనం ఈ యొక్క 75 సంవత్సరాల్లో కాంగ్రెస్ పరిపాలించిన 60 సంవత్సరాల్లో పేద బడుగు బలహీన వర్గాలకి ఎక్కడా కూడా స్వేచ్ఛ స్వతంత్రాలు లేవు, అభివృద్ధి లేదు, సంక్షేమ పథకాలు లేవు. ఎప్పుడు కూడా కాంగ్రెస్ గవర్నమెంట్లో ఇందిరాగాంధీ పీరియడ్లో కానీ, రాజీవ్ గాంధీ పీరియడ్లో కానీ, జవహర్లాల్ నెహ్రూ పీరియడ్లో కానీ ఎక్కడా కూడా ప్రజలకి కావాల్సిన మౌలిక సదుపాయాలు కూడా కల్పించాల. ఈరోజు భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ఇచ్చేసిన తర్వాత అనేక రకాలుగా నదులు అనుసంధానం, రోడ్లు అనుసంధానం, రైలు కోసం అంత్యోదయ పథకాలు, అనేక సంక్షేమ అభివృద్ధి పథకాలను ఏర్పాటు చేసి ఈరోజు ప్రజల్లో అనేక రకాల చైతన్యం తీసుకొచ్చి ప్రపంచ దేశాల్లో తగిన గుర్తింపు తెచ్చిన ఈరోజు భారతదేశాన్ని విశ్వగురువుగా చూపిస్తున్న భారత ప్రధాని నరేంద్ర మోడీ గారిని, అమిత్ షా గారిని విమర్శించడం దిక్కుమాలిన కాంగ్రెస్ కి బుద్ధి చెప్పాల్సిన సందర్భం ఈ యొక్క 75 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ప్రజల్లోకి తీసుకెళ్లాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు భారతదేశ చరిత్రలో ఒక నూతన ఒరవడిని సృష్టిస్తున్న మన గౌరవనీయులు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, అమిత్ షా గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈరోజు మనం 76వ గణతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకుంటున్నాం. ఈరోజు మనం ఈ విధంగా గణతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకుంటున్నామంటే 200 సంవత్సరాల పైబడి బ్రిటిషు వారి హయాంలో, బ్రిటిషు వారి నాయకత్వంలో ఎన్నో ఒడిదుడుకులకు లోబడిన భారత ప్రజలు 1947 ఆగస్టు 15న స్వాతంత్రం సంబంధించిన సందర్భంగా చాలా సంతోషంగా అప్పటి రాజకీయ నాయకులందరూ ఒక సమావేశం ఏర్పాటు చేసుకుని అంతకు ముందు కాలంలో రాజుల కాలంలో, తర్వాత బ్రిటిష్ వారి కాలంలో మరియు విదేశస్తుల కాలంలో కష్టాలు పడ్డ భారత ప్రజలందరికీ ఊరట కలిగించే విధంగా ఏ విధంగా ఒక విధానాన్ని రూపొందించుకోవాలని ఆలోచనతో ఆనాటి మేధావులలో ఒకరైనటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని పిలిపించి వారికి గౌరవించి వారిని చైర్మన్ గా ఒక కమిటీని నియమించి 2 సంవత్సరాల పైబడి భారతదేశం అంతా వారు పర్యటించి ఎన్ని విధాలుగా ప్రజలకి ఇబ్బందులు లేకుండా పరిపాలన సాగించవచ్చు, అందరికీ సమానత్వం కల్పించవచ్చు అనే ఆలోచనతో వారు 2 సంవత్సరాల పైబడి ఒక ప్రణాళిక రూపొందించుకొని ఒక రాజ్యాంగంగా వారు వ్రాయడం జరిగింది. దానికి కొన్ని చిన్న చిన్న సవరణల ద్వారా మరొకసారి పరిశీలించిన పిదప జనవరి 26న 1950లో ఇది అమలు చేయడం జరిగింది. దీనికి ముందు జనవరి 26 అనే దానికి ప్రత్యేకంగా ఉండాలని వాళ్ళు ఆ డేటును ఎంచుకోవడంలో ఒక గొప్ప నిర్ణయం కూడా ఉంది. 1930 జనవరి 26న లాహోర్లో జరిగిన కలిసి వాళ్ళకై వాళ్ళు స్వాతంత్రాన్ని ప్రకటించుకున్నారు. అప్పటి నుంచి ఒక భావన ప్రజలలో ఒక ఉద్వేగపూరితమైన ఈ కార్యాచరణ జరిగింది. కాబట్టి ఆ డేటునే మనం ఈరోజు జనవరి 26న నిర్మించాలి 1950లోని దాన్ని అమలు చేయడం జరిగింది. దానికి ముందుగా ఆనాటి ఝాన్సీ లక్ష్మీబాయి దగ్గర నుంచి, సర్దార్ వల్లభాయ్ పటేల్ దగ్గర నుంచి, నేతాజీ సుభాష్ చంద్రబోస్, భగత్ సింగ్, మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూ లాంటి మహామేధావుల త్యాగ ఫలితాల కారణంగా ఏర్పడిన ఈ భారతదేశాన్ని ఈరోజు మనం చూస్తున్నాం. మన ప్రియతమ ప్రధానమంత్రి గారు జాతీయ రహదారుల నిర్మాణమే కాదు, సౌరశక్తికి సంబంధించిన పథకాలు కానీ, వితంతుల పథకాలు కానీ ఎన్నో పథకాలతో భారతదేశాన్ని ముందుకు నడిపిస్తూ ప్రపంచ దేశాల్లో భారతదేశాన్ని అగ్రపథంగా నడిపిస్తున్న సందర్భంగా ఈరోజు వారికి ఒక ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించిన Bharatiya Janata Party కావలి పట్టణ శాఖకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. జై హింద్.
దినోత్సవాన్ని జరుపుకుంటూ ఈ యొక్క దేశ ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు, అభినందనలు. గణతంత్ర దినోత్సవం ఇది ఒక పెద్ద విశిష్టమైన ఒక పండుగ లాంటిది. దేశంలో ప్రజలందరికీ కూడా కులాలు, మతాలు, పేద ధనిక ఏ భేదం లేకుండా అందరం కలిసి చేసుకునే పండగ ఈ యొక్క గణతంత్ర దినోత్సవం. అదేవిధంగా స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఆగస్టు 15. ఈ రెండు పండగలకి అమితమైన ప్రాధాన్యత ఉంది. ఈ యొక్క ప్రజాస్వామ్య దేశంలో ఈ యొక్క ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుంటూ ఈ రాజ్యాంగాన్ని నిర్మాణం చేశారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఆయన ఎంతో ఈ కమిటీకి చైర్మన్గా ఉండి ఈ యొక్క విధి విధానాల్ని కనీసం 299 మందితో కూడిన ఒక కమిటీ ఎన్నో నెలలు శ్రమపడి ఈ యొక్క తయారు చేశారు. తయారు చేసిన తర్వాత అలాంటి అంబేద్కర్ గారు ఈరోజు అంబేద్కర్ గారిని అవమానించడం కాంగ్రెస్ పార్టీకి పరిపాటి అయిపోయింది. 1952లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఎన్నికల్లో పోటీ చేస్తే వారి మీద ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ పోటీ పెట్టింది, వారు ఓడిపోవాలని. అదేవిధంగా 1954లో కూడా అదేవిధంగా పోటీ పెట్టారు, ఓడిపోయారు. అలాంటి పోటీ పెట్టిన వ్యక్తి ఎవరైతే నిలబడ్డారో అతనికి ఒక పెద్ద పోస్ట్ కూడా, నామినేట్ పోస్ట్ 1974లో ఇవ్వడం. ఇది చాలా సిగ్గుచేటు. ఒక దళితుల నుంచి కష్టపడి ఒక సామాన్య కుటుంబంలో లైట్ల కింద, వీధి దీపాల కింద చదువుకొని తన యొక్క ఆలోచనతో తన యొక్క సేవ, దేశ సేవ చేయాలి, ఈ యొక్క దళితుల్ని ముందుకు తీసుకురావాలి అని రాజ్యాంగంలో ఈ యొక్క దళితులకి రిజర్వేషను, అదేవిధంగా సిసిసి ఇవి ఏ అయితే ఉపయోగం ఉందో అందరము సమానము, అందరము కూడా ఈ దేశాన్ని అభివృద్ధి చేయాలని ఏదైతే దృఢ సంకల్పంతో వారు నిర్మాణం చేశారో రాజ్యాంగాన్ని, దానికి భిన్నంగా కాంగ్రెస్ పార్టీ ఆ యొక్క దళితుల్ని అవమానిస్తూ వస్తుంది. కేవలం ఓటు రాజకీయాలకే తప్ప ఈ యొక్క దేశ అభివృద్ధి కానీ, పేద ప్రజల అభివృద్ధి కానీ, వెనకబడిన ప్రజల యొక్క అభివృద్ధి కానీ ఏది కూడా జరగల.
ఇందిరాగాంధీ గారు ఎమర్జెన్సీ విధించారు. ఆ రోజు ఏమైంది? ఈ యొక్క రాజ్యాంగంని ఏ విధంగా దుర్వినియోగం చేసుకున్నారు? రాజ్యాంగాన్ని కాంగ్రెస్ పార్టీ 60 సంవత్సరాల పరిపాలనలో ఈ విషయం మనందరికీ తెలియాలి. కనీసం 120 సార్లు దుర్వినియోగం చేశారు. 356 యాక్ట్ రాజ్యాంగ రాష్ట్రాన్ని రద్దు చేసే యాక్ట్ 12 సార్లు వాడారు. కానీ 2014 తర్వాత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, Bharatiya Janata Party నాయకులు వారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఈ రోజు వరకు 356 చట్టాన్ని వాడలా. ఏదైనా రాజ్యాంగాలు మార్పు చేశామంటే ప్రజల యొక్క అభివృద్ధి కోసం, దేశం యొక్క అభివృద్ధి కోసం, వెనకబడిన కులాలు, బీసీ కులాలు, ఎస్సీ, ఎస్టీ, ట్రైబులు ఎవరి కోసమైతే చెయ్యాలో వారి కోసం చేస్తూ వచ్చింది. అయినప్పటికీ వాస్తవాలు మాట్లాడినప్పటికీ ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ ఈ యొక్క 60 సంవత్సరాల్లో ఈ యొక్క అంబేద్కర్ గారిని ఓటు రాజకీయాలకే వాడుకుంది తప్ప వారికి నిజంగా వారి మీద అభిమానం లేదని పార్లమెంట్లో అమిత్ షా గారు చేసిన ప్రకటన కొండంత చేసి దాన్ని అబద్ధాలు సృష్టించడంలో కాంగ్రెస్ పార్టీ నెంబర్ 1. అలాంటి కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఈ యొక్క దేశానికి అబద్ధాలు చెప్పడం అలవాటైంది. రాజ్యాంగాన్ని పట్టుకొని రాహుల్ గాంధీ గారు రాజ్యాంగాన్ని పట్టుకొని ఈ యొక్క Bharatiya Janata Party అధికారంలోకి వస్తే ఈ యొక్క దళితులకు రిజర్వేషన్ తీసేస్తారు, ఈ యొక్క వెనకబడిన ప్రాంతాలకు నిధులు ఇవ్వరు అని అలా దుర్మార్గంగా మాట్లాడిన వ్యక్తి ఈరోజు ఏమైనా జరిగిందా? ఒక్కసారి గమనించాలి. Bharatiya Janata Party చేసిన రాజ్యాంగాల్లో ప్రతి ఒక్కటి ప్రజల యొక్క హితము తప్ప దుర్వినియోగం చేయలే. 356.